పేరు దిగ్వాల్, నా పేరు జుబేర్. నేను TRS party నుంచి సర్పంచ్కి పోటీ చేస్తున్నా.
ఏ గుర్తు?
నా గుర్తు బ్యాట్ ఉన్నది.
ఆ బ్యాట్ చెప్పండి మరి, ఏది గుర్తు ఏది?
బ్యాట్ గుర్తున్నది. బ్యాట్ గుర్తుకి ఓటేసి నాకు గెలిపియాలి. ఊరు యూత్ గురించి నేను పని చేస్తా, అందరి గురించి పని చేస్తా, ఇంప్లిమెంట్ గురించి పని చేస్తా. ఊర్లో ఏం ప్రాబ్లం ఉన్నది 24 అవర్స్ నేను అందుబాటులో ఉంటా. నేను ఈడనే ఉంటా. అర్ధరాత్రికి నాకు పిలిస్తే నేను వచ్చి పని చేస్తా.
గెలిచినాక మీరు పని చేయలేకపోతే?
చేయలేకపోతే
ప్రజలు ఓటేస్తున్నారు. ప్రజలకు కూడా గద్దె నుంచి దింపే హక్కు అధికారం ఉంది. ఉందా లేదా సార్?
ఉన్నది, ఉన్నది.
ఉన్నది కదా. ఒకవేళ గెలిస్తే, ఒకవేళ మీరు గెలిచినాక చేయలేకపోతే దానికి ఏం ఆన్సర్ ఇస్తారు?
నేను సార్ 100% చేస్తా.
చాలా మంది మాట ఇస్తారు, మాట తప్పుతారు. ఎందుకంటే కుల మతాలు పేరు పెడతారు.
పని చేయకపోతే మళ్ళీ మేము పొలిటికల్లోనే ఉండం మేము.
చెప్పండి.
100% చేస్తాం.
సరే, సీఎం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఏం గ్యారంటీ అమలు చేశారు? వికలాంగులకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తానని ఇచ్చిండా?
ఎవరు ఏమి ఇయ్యలేదు.
మహిళలకు 4,000 రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేదు. 2,500 నెలకేస్తా అని చెప్పిండు, వేసిండా?
ఇయ్యలేదు.
500 గ్యాస్ ఇస్తుండా? ఇస్తుండట కదా. మరి ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడుగుతున్నారు? దానికి ఆన్సర్ ఇవ్వండి మీరు.
అది వాళ్ళకే తెలవాలి, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం అదంతా.
బస్ ఫ్రీ ఎవరి గురించి చేసిండు?
ఆయన సొంత కులానికనే అసలు లేనే లేదు.
రైతు బంధు ఎవరికి ఇస్తున్నాడు? 50 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇస్తాడా?
ఒక్క ఎకరం ఉన్న వాళ్ళకి కూడా ఇస్తలేడు రైతు బంధు. ఒక్క ఎకరం ఉన్న వాళ్ళకి కూడా లేదు, ఒక కుంట ఉన్న వాళ్ళకి కూడా రైతు బంధు.
మరి ఎందుకు చేతగాని హామీలు ఎందుకు ఇచ్చిండు? రాజీనామా చేయాలి కదా.
రాజీనామా చేయాల్సిందే.
మరి ఓటు దొంగతనం చేస్తున్నాడు TRS వాళ్ళని చెప్తున్నాడా? అంటే BJP Congress ఒకటేనా?
ఒకటే, BJP Congress ఒకటే పోటీ చేస్తున్నది. వాళ్ళు ఎప్పుడు కూడా విజయం సాధించలేరు.
మరి దీంట్లో కుల మతం కూడా పెడుతుండా?
BJP పెడుతుంది, అట్లాంటిది ఎప్పుడు సాధించలేరు.
ఎవరికి చిచ్చు పెడుతున్నాడు?
BJP పెడుతుంది. కుల మతాలకు కక్షపూరితమైన ప్రచారం చేస్తుంది BJP. కుల మతాలను తీసుకురావద్దు పార్టీ లోపలికి. కుల మతాలను ఎప్పుడు తీసుకురావద్దు. నీకు ఓటు హక్కు అడుగు ఉంది, అడుగు, మంచిగా మాట్లాడుకో, ఓటు తీసుకో, ప్రజలకు డెవలప్మెంట్ చెయ్యి.
గురించి మనం
అంతేగాని నువ్వు ఆ కులము ఈ కులం మాత్రం తీసుకురావద్దు.
మనం డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి. మనం డెవలప్ చేస్తామని మేము చెప్తున్నాము. 20 సంవత్సరం నుంచి ఊర్లో ఏం డెవలప్మెంట్ జరిగింది?
రోడ్లు సరిగ్గా లేవు.
ఊరు జనాలకి తెలుసు. ఇప్పుడు ఏం బ్యాలెన్స్ పని ఉన్నది, అది కూడా ఏం చేయకొచ్చినా అది కూడా ఊరు జనాలకి తెలుసు. మేము ఎక్కడ ఏం పని లేదు, అది చేస్తామని మాట ఇస్తున్నాము. అది తప్పకుండా మేము చేస్తాము. మాతో అయ్యేదాకా మేము చేస్తాము.
మేము ఇంత చెప్పి మేము ముగిస్తాం.
లాస్ట్ మీ పేరు చెప్పండి.
నా పేరు మొహమ్మద్ జుబేర్.
ఏది ఈ విలేజ్ పేరు?
నా విలేజ్ దిగ్వాల్.
మండల్?
కోహీర్, మండల్ కోహీర్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
డిస్ట్రిక్ట్? గుర్తు ఒకసారి చెప్పండి.
గుర్తు నాది బ్యాట్, బ్యాట్ గుర్తున్నది. బ్యాట్ గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపించాలి. అందరికీ నమస్కారం.
ప్రజలకు ఒకసారి ఛాన్స్ ఇవ్వమంటున్నారు.
ప్రజలకు ఒకసారి
పని చేసి చూపిస్తా అంటున్నారు. పని చేయలేకపోతే ప్రజలు దానికి ఏ మీరు శిక్ష ఇచ్చినా అనుభవిస్తున్నారు.
మేము అనుభవిస్తాం, అనుభవిస్తాం.
అంతే కదా?
అనుభవిస్తాం.